సొంత రాజ్యాంగాన్ని ఎస్పీ అమలు చేయడం పనికి మాలిన చర్య అని సిపిఐ జాతీయ నాయకులు నారాయణ గారు బుద్ధుడి విగ్రహ ధ్వంసంపై ఉద్యమకారులపై కేసులు నమోదుపై పోలీసు విధానాలపై తనదైన శైలిలో విమర్శించారు ఆ నిరసన చేసేటువంటి పద్ధతి అరాచక కాదు ప్రజాస్వామ్యంగా చేశారు కానీ ఇక్కడ ఉన్నటువంటి అర్ణమయ్య జిల్లా ఎస్పీ ఒకసారి సపరేటు ప్రిన్సిపల్స్ నాయకు తెలియదు ఐపీఎస్ సూత్రాలు కాకుండా ఆయన ఎస్పీ సూత్రాలు సపరేట్గా ఉన్నట్టున్నాయి దీన్ని నాన్ బెయిలబుల్ కేసు కింద బుక్ చేసి ఎలాంటి వైలెన్స్ జరగ జరగలేదు నాన్ బెలిబుల్స్ బుక్ చేసి జైలు పనిచేశారు ఇది ఒక విధంగా చెప్పాలంటే నిర్బంధాన్ని పెంచారు ఇప్పుడు చెప్తున్నారు ఇవ్వాలని దందా చేయాలంటే కూడా వాళ్ళకి ఆధార్ కార్డు ఇది ఎక్కడ ఇది అమెరికాలో కూడా తెలియదు అమెరికాలో కూడా తెలియదు మరి ఈ ప్రపంచంలో లేనటువంటి ఒక నూతన విధానం ప్రవేశపెడుతున్నటువంటి అన్నమయ్య ఎస్పీ వీరిని గురించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించారు మరి రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు హోమ్ మినిస్టర్ కూడా మేము ఉంటాం అన్నమాయికి మీరు ఏమైనా సపరేట్ స్టేటస్ ఇచ్చారా పోలీస్ స్టేటస్ ఇచ్చారా ఆ ఎస్పీగా సపరేట్గా కంపెనీ ఇచ్చారా ఆయన మీ ఆధ్వర్యంలో ఉన్నాడా లేదా హోమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో ఉన్నాడా లేదా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నాడా లేడా ఆయన సపరేట్గా కంపెనీ సార్ ఇప్పుడు మీరు తెలుసుకోవచ్చు మేము తీవ్రంగా కంటిస్తాం ఎస్పీ గారి దుశ్చర్